యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. సమర్పణ న్యాయాధిపతులు పదకొండు ఇరవై తొమ్మిది. నీ చిత్తము చూచి చిత్తము ప్రభువా అనే సమర్పణ మాకిమ్ము. మేమైతే ఎన్నో ప్రశ్నలు వేసియుందము. నోవాహు ఓడ ఎంత గొప్పదంటే సంఘ ఓడకు పోలికగా ఉండేటంత గొప్పది. ఎవరు నీ చిత్తమునకు ఎదురు చెప్పరో, ప్రశ్న వేయరో వారికి నీ మర్మము బయలుపరచుదువు. తన చిత్తమును బంధించి చిత్తము ప్రభువా అని నీ చిత్తమునకు ఒప్పజెప్పుకున్నాడు. మాస్టరు పిల్లలకు చెప్పినట్లు నీవు నోవహుకు డిక్టేట్ చేయగా లేక డ్రాయింగ్ వేయగా వెంటనే చేసెను. పిల్లలైతే ఇంకొకసారి చెప్పమందురు. నోవాహు అట్లడగలేదు. ఈ మధ్య ఆ ఓడ నేటికాల ప్రజలకు బయలుపడినది. ముంచే నావ వచ్చి నోవహు ఓడను తేల్చే ఓడ అయినది. ఎందుచేతనంటే నీవు చెప్పినట్లు చేసినాడు. నీ ఆజ్ఞ దుర్జనులను ముంచును, సజ్జనులను తేల్చును. నీవు అతనిని కట్టినావు గనుక అతడు ఓడ కట్టినాడు. నీవు చెప్పినట్లు చేస్తే గొప్ప అద్భుతములు ఈవేళ కూడా జరుగును. అతడు నీవు చెప్పగా నీ చిత్తము ప్రభువా అనగానే ఎంతో అద్భుతము జరిగెను. మేము కూడా నీవు చెప్పినట్లు చేసే కృప దయచేయుము. Praise the Lord. అందరికీ మరనాత.